నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు కూడా లేవు. దీంట్లో పోనీయడం లేదు. అంటే ఓన్లీ బాత్రూమ్
గతంలో ఈ తలుపులు కూడా సార్, మా బాపన సుబ్రహ్మణ్యం వల్ల అతను చేయించాడు ఈ తలుపులన్నీ. అతను స్వచ్ఛందంగా చేయించాడు ఈ తలుపులన్నీ. ఇంతకు ముందు తలుపులు లేవు.
ఇక్కడికి మా దగ్గర రమ్మంటారు. వాళ్ళు ఎవరు? ఆ మేడం నెంబర్ ఆఫీస్కి వెళ్ళి. ఎవరు ఇక్కడ? ఎవరు అసలు రెస్పాన్స్? వాచ్మెన్ అండి.
ఆమె లేదా?
ఈ గవర్నమెంట్ జాబా నీకు, ప్రైవేట్ జాబా?
Government job
sir. ఏం బాగా చూసుకుంటున్నావు అని చెబుతున్నారు నీ మీద. అందరికి సస్పెండ్ అయిపోతావు చెబుతున్నా. వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టావంటే.
ఏం లేదు సార్,
ఏం చూస్తున్నావు నువ్వు బాగా? అందరూ కంప్లైంట్ చేస్తున్నారు నీ మీద.
వార్డెన్ గారు ఫోన్ చేసి, వార్డెన్ గారు ఫోన్ చేసి.
ఆ? ఏ పిల్లలు నువ్వేం బీకని పోతున్నావు? వాళ్ళకి ఇటు వాళ్ళు బీకేది
మేము చేపించలేదు సార్, మేము
ఇష్టం చెబుతున్నాను.
బాగానే
ఇంకొకసారి కంప్లైంట్ చేసావు పక్కన పెట్టు. ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ లాగా ఫీల్ అవుతున్నా.
సరే సార్.
వాళ్ళ చేత ఎందుకు గడ్డి బీకిస్తున్నా?
మేమేం పీకలేదు సార్ వాళ్ళు.
వాళ్ళు చెబుతున్నారు కదా.
మేమే చెప్పుకుంటాము, మేమే బాగా.
చెప్పేది వినపడుతుందా?
ఏం వినపడలేదు సార్.
అమ్మా, చూడండి అమ్మా. సరే, కంప్లైంట్ చేయండి.
మొన్న కూడా చెప్పారు సార్, వాష్రూమ్స్ కూడా ఈ పిల్లలు కడగాలి.
నీ ఇష్టం చెబుతున్నాను.
ఇవన్నీ చెప్పాను నేను, వచ్చి వార్నింగ్ ఇచ్చాను, అవన్నీ క్లీన్ చేయించుకోమని చెప్పాను కదా. మళ్ళీ ఎందుకు మీరు అట్లే కంటిన్యూ అవుతున్నారు?
మేమేం చేయలేదు.
ఏ, నువ్వు ఇక్కడే మా దగ్గర ఏదో తలతిక్కగా ఉన్నట్టు పిల్లలతో ఏ విధంగా బిహేవ్ చేస్తావు నువ్వు?
చెప్పండి, వాటర్ నెంబర్ చెప్పు.
వాటర్ నెంబర్ చెప్పు.
పిల్లలు అంత ధైర్యంగా సార్ చెప్పినాడంటే ఏం లేదు.
వీళ్ళ చేత ఒక అర్జీ రాపిండి. నువ్వు వద్దు, వాటికి అర్జీ రాపిండి. వీళ్ళకి ఒకసారి వెనక్కి ఇంటికి పంపిస్తే లెటర్ రాపిండి, వీళ్ళ చేత అర్జీ రాపిండి.
ఇంకా మాట్లాడుతున్నావు సార్కి ఎదురు.
అవసరం లేదు.
ఆ?
ఏ, సంతకం పెట్టండి రా మీరు. కొత్త తెలుస్తాను. తమాషాలు చేస్తాను. తమాషాలు చేసినా గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందా శాలరీ మీకు? వాళ్ళ చేత పని చెప్పాడు ఇంకా.
వాటర్ కూడా బాగా.
జ్వరాలు ఎంత వస్తున్నాయి ఊరి మీద, ఎంత చేసేది చేపించేది ఎందుకని జాగ్రత్తగా ఉంటారు కదా.
ఫోన్ పెట్టేసి కంప్లైంట్ రాపి ఫస్ట్.
మందికి రెండు ప్యాకెట్లు సార్.
అర లీటర్ పాలు వచ్చి 50 మందికి ఇస్తున్నారు సార్.
అవును సార్.
మా దగ్గర ఏమో వచ్చి సంతకాలు పెట్టించుకుంటారు. ఇంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలు ఉన్నారు, ఇంకా జేబులు నిండడం సరిపోలా, ఈ వయసు వచ్చింది.
ఇస్తున్నారు మీరు.
పోసుకోవాలి పాసు. బాత్రూంలో పోయడానికి బాత్రూంలో ఎందుకు కట్టారు?
అడుగుతున్నాం సార్ శుభ్రంగా.
బాత్రూంలో ఎందుకు కట్టారు? బాత్రూంలో పాసు పోసుకోవడానికే కట్టింది, బయట పోసుకోవడానికి పాసు పోసుకుని కట్టింది.
బాత్రూమ్ పాస్ పోసుకోవడానికి అయితే అది శుభ్రంగా చిమ్మేసాం సార్.
మనం పోయినడం లేదంట కదా నువ్వు.
సార్ మెనూ కూడా పెట్టలేదు సార్. ఇక్కడ మెనూ కూడా పెట్టమంటే మేడం గారు చెప్పారు వచ్చి, అయినా వాళ్ళు పెట్టలేదు.
ఇద్దరు వార్డెన్ ఇద్దరు పేరు రాయండి అయ్యా. కనీసం మరీ గవర్నమెంట్ అంటే భయం లేకుండా పోయింది. గట్టిగా ఉండండి అమ్మా, మీరు సర్టన్ చూసి రండి. ఇంత దారుణంగా ఉంటే ఎట్లా? కనీసం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
40 మెంబర్స్కి 2.5 kg పెడుతున్నారు సార్ చికెన్. అది వీక్లీ వన్ టైం. అడిగాం సార్, ఎన్ని పాయింట్ అవుట్ చేసినా కానీ ఏం సమాధానం లేదు సార్.
ఎవరు వార్డెన్ పేరు ఏం పేరు?
కుమారి సార్, కందుకూరు సార్, ఆమె ప్రస్తుతం ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటున్నారు.
కందుకూరులో అక్కడ చేస్తుంది సార్ ఇన్ఛార్జ్.
నెంబర్ ఫోన్ చేయండి, రాసుకోండి, నెంబర్ రాసుకోండి.
పేపర్ కూడా తీసుకో.
పేపర్ మీద రాసుకోండి.
ఒక్క నిమిషం సార్.
ఇదిగో
జాగ్రత్త గట్టి పెట్టుకొని.
ఫోన్ పెద్దవి ఉన్నాయి కదా మీ దగ్గర, ఫోన్లు ఉన్నాయిగా, నాకు చేయండి, వాట్సాప్ చేయండి.
కొద్దిగా జరుగు, ఇక్కడ జరుగు.
ఏదైనా ఇబ్బంది పెడితే నాకు 9491901999 ఇట్లా బీసీ హాస్టల్లో పడని పెట్టి మెసేజ్ పెట్టండి. ఏదైనా ఇబ్బంది పెడితే ఓకేనా?
SC.
మీరు మెసేజ్ పెట్టండి చాలు నాకు. భయపడకాకండి మీరు ఎవరిని చూసి. సంతకాలు పెట్టారా మీరు?